చూడలేదు ఎవరున్నారు, ఎవరున్నారు అందులో?
అన్నపూర్ణది ఉంది, లోగో ఉన్నది, లోగో ఉంది అన్నపూర్ణ లోగో.
ప్రొడ్యూసర్ హీరోయిన్ గా చేసిన పవన్ కళ్యాణ్ పక్కన ఎవరా పేరు ఏదో ఉంటది,
హీరోయిన్ పవన్ కళ్యాణ్ పక్కన నాకు ఆమె సుప్రియ. సుప్రియ.
సుప్రియానేనా? ఉందా? చూసావా?
ఆమె అన్నపూర్ణ లోగో ఉంది లోపల, అంతా క్లియర్.
మరి రావాల్సింది. మళ్ళీ ఎందుకు ఈ స్టాండ్ ఎందుకు మనం సపరేట్గా బయట
రవి గారు కరెక్టే. ఇప్పుడు మీరు చెప్పినా అన్నారు, మరి శ్రవణ్తో మాట్లాడిన తర్వాత మరి ఓకే, నాకు ఆల్రెడీ సెక్యూరిటీతో మాట్లాడినా వెహికల్ పంపించమన్నా అదే అంటున్నా. మరి నాకు
నీకే ఫోన్ అర్జెంట్ వెళ్ళి సాగర్ నీకు ఇచ్చుకుంటారు. సాగర్ ఆఫీస్ కట్టండి తొందరగా. 4G.
చూడలేదు ఎవరున్నారు, ఎవరున్నారు అందులో?
అన్నపూర్ణది ఉంది, లోగో ఉన్నది, లోగో ఉంది అన్నపూర్ణ లోగో.
మరి రావాల్సింది. మళ్ళీ ఎందుకు ఈ స్టాండ్ ఎందుకు మనం సపరేట్గా బయట
రవి గారు కరెక్టే. ఇప్పుడు మీరు చెప్పినా అన్నారు, మరి శ్రవణ్తో మాట్లాడిన తర్వాత మరి ఓకే, నాకు ఆల్రెడీ సెక్యూరిటీతో మాట్లాడినా వెహికల్ పంపించమన్నా.
చెప్పమ్మా.
జూమ్ ఇన్ ఆప్షన్ ఉందండి, ప్లీజ్ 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 సీనన్న, జూమ్ ఇన్ ఆప్షన్ ఉంది.
కలవటానికి పోతున్నారు. నిర్మాతలందరూ కూడా ఆయన దగ్గరకు కూడా వెళ్ళేసి దీనికి ఒక కన్క్లూజన్ తీసుకురావాలి. సొల్యూషన్ అంటే నిర్మాతలకి, దాంతోపాటు ఇటు ఫెడరేషన్కి ఒక ఆమోదయోగ్యమైనటువంటి దాన్ని తీసుకొని రావడానికే ఇప్పుడు మెగాస్టార్ Chiranjeevi గారు కూడా వచ్చిన పరిస్థితి ఉంది.
బ్రాకెట్
దీనిపైన జరిగింది. దాంట్లో భాగంగా నిర్మాతలందరినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళతో ఫెడరేషన్కి ఏ విధంగా
కళ్యాణ్.
చెప్పుకునే అవకాశం ఉంది. ఫెడరేషన్ కూడా సంబంధించి మొత్తం దాదాపు కూడా కొంత 30% కాకుండా చాలా వరకు ఒక 50% వచ్చే విధంగా కూడా వాళ్ళతో కూడా మాట్లాడి, ఎందుకంటే ప్రొడ్యూసర్స్ ఎదుర్కొంటున్న సమస్యలు కూడా ఉన్నాయి. ఒక సినిమా రిలీజ్ అయిన